Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, గోధుమ పిండి దోశలు ఫ్రెండ్స్ చూడండి ఎంత క్రిస్పీగా, చాలా టేస్ట్గా, సింపుల్గా, ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓన్లీ గోధుమ పిండితో ఎలా చేయాలో చూపిస్తా.
గోధుమ పిండి దోశ కోసం ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని సేమ్ దోశల పిండి దోశలు ఎలా వేసుకుంటామో అదే మోతాదులో వాటరు అనేది యాడ్ చేసుకొని అదే మ్యా మెథడ్తో పిండి కలుపుకోవాలి. సేమ్ మెథడ్ మన దోశల పిండి లాగానే చేసుకున్నాక ఇది ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టడం వల్ల దోశలు మంచిగా వస్తాయి. ఇది పది నిమిషాలు నానినాక దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే గోధుమ పిండి కలుపుకొని మంచిగా దోశలు తినాలనిపించినప్పుడు ఈ విధంగా హెల్తీగా చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. హెల్త్కు హెల్తీగా గోధుమ పిండి దోశలు ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చపాతీలు చేయడం అంటే కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చపాతీ తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా చేసుకున్నా బాగానే ఉంటుంది. దోశలు సింపుల్గా, టేస్ట్గా, ఈజీగా అయిపోద్ది వంట కూడా. వన్ సైడ్ కాలింది ఫ్రెండ్స్, ఇంకో వన్ సైడ్ తిప్పేసుకుందాము. ఇలా దూరగా కాల్చుకుంటే బాగుంటుంది. మీకు క్రిస్పీగా అంటే క్రిస్పీగా కాల్చుకోవచ్చు, సాఫ్ట్గా కావాలనుకుంటే సాఫ్ట్గా కాల్చుకోవచ్చు. నేను క్రిస్పీగా కాల్చాను. ఇది ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్తో లే కూడా చేసుకోవచ్చు దోశ. ఆయిల్ లేకుండా కూడా హెల్తీగా కాల్చుకోవచ్చు డైట్ చేసే వాళ్ళకి. ఇది చక్కగా కాలింది ఫ్రెండ్స్. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే అన్ని దోశలు వేసుకుందాం.
ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా గట్ మీకు గట్టిగా కావాలనుకుంటే, క్రిస్పీగా చేసుకోవాలనుకుంటే ఇట్లా క్రిస్పీగా చేసుకోవచ్చు. మెత్తగా చేసుకోవాలంటే ఈ విధంగా మెత్తగా చేసుకోవచ్చు.